కార్తీక పురాణము పదిహేడవ అధ్యాయము అంగీరసుడు చేసిన జ్ఞానబోధ ఓ ముని శ్రేష్ఠులారా ఓ ధనలోభి మీకు కలిగిన సందేహాలకు సమాధానము చెప్పుతున్నాను శ్రద్ధగా వినండి కర్మవర్ణ ఆత్మకు దేహధారణ కలుగుతున్నది కావున శరీర ఉత్పత్తికి కర్మ కారణమగుతున్నది శరీరధారణము వర్ణ ఆత్మ కర్మను చేయును కనుక కర్మ చేయుటకు శరీరమే కారణము స్థూల సూక్ష్మ శరీర సంబంధము వలన ఆత్మకు కర్మ సంబంధము కలుగునని పూర్వము పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పాడు దానిని మీకు నేను చెప్తాను వినండి ఆత్మ అనగా ఈ శరీరమును అహంకారముతో ఆవరించి ఉన్నది అని అంగీరసుడు చెప్పగా ఓ మునీంద్ర నేను ఇంతవరకు ఈ దేహమే ఆత్మేని భావించుచున్నాను కనుక అహం బ్రహ్మ నేను బ్రహ్మను అనే దానిని వివరించండి వివరించి చెప్పండి అని కోరాడు అప్పుడు అంగీరసుడు ఈ దేహము అంతఃకరణ వృత్తికి సాక్షి నేనూ నాది అని తెప్పపడు జీవాత్మయే అహం అను శబ్దము సర్వాంతర్యామి అయిన సచ్చిదానంద స్వరూపమైన పరమాత్మ నహా అను శబ్దము ఆత్మకు కొండా మొదలైన వస్తువుల వలె శరీరమునుకు లేదు ఆ ఆత్మ సత్యదానంద స్వరూపము ఉత్తి సాక్షి జ్ఞానరూపి శరీర ఇంద్రియములు మొదలగు వాని వ్యాపారమునందు ప్రవర్తింపచేసి వాని కంటే వేరుగా ఉన్నదై ఎల్లప్పుడూ ఒకే రీతి ప్రకాశించుతూ ఉండునదే ఆత్మ అనబడును నేను అనునది శరీర ఇంద్రియాలలో కూడా నామరూపంలో ఉండి నశించునవియే కాక ఇట్టి దేహమునకు జాగ్రత్త స్వప్న సుషుప్త వ్యవస్థలు స్థూల సూక్ష్మకారాది శరీరములను మూడింటి అందును నేను నాది అని వ్యవహరించేదే ఆత్మయని గ్రహించవలను ఇనుము సూదంటూ రాయిని అంటిపెట్టుకుని తిరుగునట్టు శరీర ఇంద్రియాలు దేనిని ఆశ్రయించి తిరుగుచుండును అదే ఆత్మ అట్లే అవి ఆత్మ వలన తమ పనిని చేయును నిద్రలో శరీర ఇంద్రియాల సంబంధము లేక గాఢ నిద్రపోయి మేల్కొన్న తర్వాత నేను తిని సుఖంగా ఉన్నది అనుకునేదే ఆత్మ దీపము గాజుపూటిలో ఉండి ఆ గాజును ప్రకాశింపచేయునట్టే ఆత్మ కూడా దేహేంద్రియాలను ప్రకాశింపచేయున్నది ఆత్మ పరమాత్మ స్వరూపము ఒకట వలన దాని ద్వారా ఇష్టముగుతున్నారు అట్టి విశేష ప్రేమాస్పదముకు వస్తువు ఏదో అది పరమాత్మ అని గ్రహింపుము తత్వమస్తి మొదలైన వాక్యములందరి త్వం అను పదమునకు కించిత్ జ్ఞాత్వాది ప్రశిష్టమందు జీవాత్మ అని అర్థం అను పదమునకు కర్తజ్ఞ ద్విగుణాత్మ విశిష్టమైన సచ్చిదానంద స్వరూపమని అర్థము తత్వమసి అనేది జీవాత్మ పరమాత్మల ఏకత్వమును బోధించును ఈ విధంగా తత్వజ్ఞత్వాది ధర్మములను వదిలివేయగా సచ్చిదానందరూపము ఒక్కటియే నిలుచును అది ఆత్మ దేహ లక్షణములుండుట జన్మించుట పెరుగుట ఇనించుట తచ్చుట మొదలగు ఆరు భాగములు శరీరానికే కాని ఆత్మకు లేవు జ్ఞానానంద స్వరూపమే పూర్ణత్వము కలది వేదములలో దేనికి సర్వజ్ఞాత్వము ఉపదేశము సంపూర్ణత్వము నిరు నిరూపించబడి ఉన్నదో అది ఏ ఆత్మ ఒక కుండను చూసి అది మట్టితో చేసినదే అని ఏ విధంగా గ్రహిస్తుమో అదేవిధంగా ఒక దేహాంతర్యామి ఒక జీవాత్మ పరమాత్మను తెలుసుకునుము జీవులు చే కర్మ ఫలములను అనుభవింపచేసేవాడు పరమేశ్వరుడనియు జీవులు ఆ ఫలమను అనుభవించురనియో నీవు తెలుసుకును అందువలన మానవుడు గుణ సంపత్తి గలవాడై గురు తేసి సంసార సంబంధముకు ఆశలన్నీ వెడిచి విముక్తి పొందవలేను మంచి పనులు తలచినా చిత్తశుద్ధియు దాని వలన భక్తి జ్ఞాన వైరాగ్యములు కలిగి ముక్తి పొందును అందువలన తత్కర్మానుష్ఠానము చేయవలన మంచి పనులు చేసిగా చేసిన గానీ ముక్తి లభించదు అని అంగీరసుడు చెప్పగా ధనలోపుడు నమస్కరించి ఇట్టను ఇది స్కాంద పురాణాంతర్గత వశిష్ట ప్రోక్త కార్తీక మండలి సప్తదశాధ్యాయము పదిహేడవ రోజు పారాయణ పూర్తి అయినది స్వస్తి